ఏపీ ఫైబర్ నెట్ ప్రధాన కార్యాలయం వద్ద పోలీసుల భద్రత. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలోని విజయవాడలోని ఏపీ ఫైబర్ నెట్ ప్రధాన కార్యాలయం వద్ద పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. కీలక దస్త్రాలను కొందరు ధ్వంసం చేశారని నిఘా వర్గాల సమాచారం రావడంతో భద్రతను పెంచారు. ముఖ్యమైన దస్త్రాలు, డేటా ఎవరు కూడా బయటకు తీసుకెళ్లకుండా కాపలా కాస్తూ ఉన్నారు. 3-4 ఫ్లోర్లలో 24 గంటల పాటు నిఘా పెట్టారు. కార్యాలయంలోకి వచ్చి వెళ్లే సిబ్బందిని పోలీసులు క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపిస్తూ ఉన్నారు. కార్యాలయంలోకి బయట వారు వెళ్లకుండా చర్యలు కూడా చేపట్టారు. ఈ నేపథ్యంలో ఫైబర్ నెట్ ప్రధాన కార్యాలయాన్ని south zone ACP Ratan Raja, cyber crime ACP Tejeswararao సహకర సందర్శించారు. APSFL MD M Madhusudana Reddy, finance పరిపాలనా శాఖలోని ఉన్నతాధికారులతో వారు సమావేశమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫైళ్లు బయటకు వెళ్లేందుకు వీల్లేదని ఆదేశాలు జారీ చేశారు. ఈ ఫైల్స్ డేటాను తొలగించొద్దని చెప్పారు. దస్త్రాలను జాగ్రత్తగా భద్రపరిచేలా చర్యలు తీసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీ ఫైబర్కి సంబంధించి జరుగుతున్న అవకతవకలను అయితే ఎక్కడ బయటికి వెళ్ళనివ్వకుండా మొత్తం కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి పోలీసులను అయితే అక్కడ మోహరించారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.